దేవునికి మహిమ కలుగును కాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము ప్రసంగి పదవ అధ్యాయము బుక్కావాణి తైలంలో చచ్చిన ఈగలు పొడట చేత అది చెడువాసన కొట్టును కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును జ్ఞాని యొక్క హృదయము అతని కుడి చేతిని ఆడించును బుద్ధిహీనుని హృదయము అతని ఎడమ చేతిని ఆడించును బుద్ధిహీనుడు తన ప్రవర్తనను గూర్చి ఆధర్యపడి తాను బుద్ధిహీనుడని అందరికీ తెలియజేయును ఏలువాడు నీ మీద కోపబడి నేడలా నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకుము ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయును పొరపాటున అధిపతి చేత జరుగు దుష్కార్యం ఒకటి నేను చూచి తిని ఏమనగా బుద్ధిహీనులు గొప్ప ఉద్యోగములలో ఉంచబడుటయు గనులు క్రింద కూర్చుండుటయు పనివారు గుర్రముల మీద కూర్చుంటాయు అధిపతులు సేవకుల వలె నేలను నడుచుటయు నాకగపడెను గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును కంచె కొట్టువాణ్ణి పాము కరుచును రాళ్ళు దొల్లించువాడు వాటి చేత గాయము నందును చెట్లు నరుకువాడు దాని వలన అపాయము తెచ్చుకును ఇనుప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దాన్ని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలము వినియోగింపవలెను అయితే కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము మంత్రపు కట్టులేక పాము కరిచిన ఎడల మంత్రగాని చేత ఏమీ కాదు జ్ఞానిని నోటి మాటలు హింపుగా ఉన్నవి అయితే బుద్ధిహీనుని నోరు వానినే మృంగివేయును వాని నోటి మాటల ప్రారంభము బుద్ధిహీనత వాని పలుకుల ముగింపు వెలితనము కలగబోవునది ఏదో మనుషులు ఎరుగకయుండినను బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుతురు నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు ఊరికి పోవు త్రోవై ఎరుగని వారే బుద్ధిహీనులు తమ ప్రయాస చేత ఆశపడుదురు దేశమా దాసుడు నీకు రాజై ఉండుటయ్యూ ఉదయముననే భోజనమునకు కూర్చుండువారు నీకు అధిపతులై ఉండుటయు నీకు అశుభము దేశమా నీ రాజు గొప్ప ఇంటి వాడై ఉండుటయు నీ అధిపతులు మత్తు గలుగుటకు కాక బలము నొందుటకై అనుకూల సమయమున భోజనమునకు కూర్చుండు వారే ఉండుటకు నీకు శుభము సోమరిత్తనము చేత ఇంటికాపు దిగబడిపోవును చేతుల బద్దకము త ఇల్లు కురియును న ఉల్లాటలు పుట్టించుటకై వారు విందు చేయదురు ద్రాక్షస పానము వారి ప్రాణమునకు సంతోషకరము ద్రవ్యము అన్నిటికీ హక్కరకు వచ్చును నీ మనస్సు నందైనను రాజును శపింపవద్దు నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను శపింపవద్దు ఏలయనగా ఆకాశ పక్షులు సమాచారము కొనిపోవును రెక్కలు గలది సంగతి తెలుపును ఆమెన్